శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి పట్టణంలోని ఆంజనేయ స్వామి గుడి నందు హనుమాన్ జయంతి సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. హనుమాన్ జయంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసినటువంటి శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆంజనేయ స్వామిని దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించారు. అనంతరం అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. పై కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి అభిమానులు పాల్గొన్నారు.
అన్నా, కొద్దిగా ఒక స్టెప్ వెనక.
అందరూ కూడా శ్రీ ఆంజనేయాయ నమః అంటూ ఒక్కొక్క తమలపాకు ఆంజనేయ స్వామిని పూజ చేస్తూ ఉండండి. ఓం శ్రీ ఆంజనేయాయ నమః, ఓం మహావీరాయ నమః, ఓం హనుమతే నమః, ఓం మారుతాత్మజాయ నమః, ఓం సత్యజ్ఞానప్రదాయ నమః, ఓం సీతా
కొంచెం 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 బాగా బాగా ఓకే sir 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 one second.
ఈ రోజున బ్రహ్మజ్ఞాని, ఒక గురువుకి శిష్యుడు, అంజనీ పుత్రుడు హనుమంతుని యొక్క జయంతిని ఈ రోజున అందరూ కూడా సమిష్టిగా జరుపుకున్న చేస్తున్న శక్తికి ప్రతిరూపం ఆంజనేయుడు. ఎంత శక్తివంతనైనా సాధించగలని నమ్మకంతో సాధించి రామాయణానికి నాంది పలికిన వ్యక్తి హనుమంతుని యొక్క జయంతి రోజున హనుమంతుని యొక్క జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనమందరం కూడా అలవరుచుకొని ఒక గురువు ఎడల శిష్యుడు ఎలా